ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ దశమోధ్యాయః విభూతియోగః. 32వ శ్లోకం. సర్గాణమాదిరం తచ్చ మధ్యం చైవాహమర్జున అధ్యాత్మ విద్యా విద్యానాం వాదః ప్రవదతామహం. ఈ సృష్టి యొక్క ఆది, మధ్య, అంతము నేనే. ఈ సృష్టి ఎప్పుడు ఎన్ని కోట్ల కోట్ల సంవత్సరాల ముందు మొదలైందో ఎవ్వరికీ తెలియదు. ఎప్పుడు అంతమవుతుందో ఎవ్వరికీ తెలియదు. పోనీ ఈ సృష్టి ఎలా నడుస్తూ ఉందో, రేపు ఏం జరుగుతుందో కూడా ఎవ్వరికీ తెలియదు. అంటే భూత భవిష్యత్తు వర్తమానములు ఎవ్వరికీ తెలియవు. ఎందుకంటే అది నేనే. నా నుంచి వచ్చిన వాళ్లకు నా గురించి తెలుసుకునే అవకాశం లేదు. టార్చ్ లైట్ కాంతి సూటిగా ముందుకు ప్రసరిస్తుంది, కానీ వెనక్కు తిరిగి తాను ఎక్కడ నుంచి వచ్చిందో తెలుసుకోలేదు. ఈ సృష్టి అంతా నేనే కాబట్టి నాకు ఆది అంతం లేదు. ఈ సృష్టికి ముందు నేనున్నాను, సృష్టి అంతా లయమైన తర్వాత కూడా నేనున్నాను. కాబట్టి ఈ సృష్టి గురించి నాకు మాత్రమే తెలుసు. నాచే సృష్టింపబడిన వాటికి నా గురించి తెలియదు. అన్ని విద్యలలో ఆధ్యాత్మిక విద్య ఉత్తమమైంది. మిగిలిన విద్యలు అన్నీ కేవలం ఉదర పోషణమార్థమే. అవన్నీ బాహ్య ప్రపంచానికి సంబంధించినవి. కానీ ఆధ్యాత్మిక విద్య నీ గురించి నువ్వు తెలుసుకోవటానికి ఉపకరించే విద్య. సాధారణంగా మనం ఎవరి దగ్గర కన్నా వెళ్ళినప్పుడు నేను ఫలానా అని మనకు తల్లిదండ్రులు పెట్టిన పేరు, పుట్టిన ఊరు, చదివిన చదువు, చేస్తున్న ఉద్యోగం గురించి ఏ పని మీద వచ్చామో అవన్నీ చెప్పుకుంటాం. కానీ నేను ఎవరు, ఈ లోకానికి ఎందుకు వచ్చాను, ఏం చేస్తున్నాను, ఈ లోకం విడిచిన తరువాత ఎక్కడికి పోతాను అంటే నీ గురించి నీవు తెలుసుకోవటం లాంటిది. మనం ఈ విషయాలను గురించి అస్సలు ఆలోచించం. వాటి గురించి చెప్పేదే ఆధ్యాత్మిక విద్య. ప్రాపంచిక విద్యలు మనకు సుఖాలను, వాటి వెంట దుఃఖాలను రెండింటినీ కలుగజేస్తాయి. కానీ ఈ ఆధ్యాత్మిక విద్య మనకు పరమ శాంతి, సుఖము ప్రసాదిస్తుంది. ప్రాపంచిక విద్యలు అన్నీ నేనే, ఈ దేహము అనే ప్రాతిపదిక మీద పనిచేస్తాయి. ఆధ్యాత్మిక విద్య నీవు ఈ శరీరము కాదు, నీవు వేరు, ఈ శరీరము వేరు అనే ప్రాతిపదిక మీద పనిచేస్తాయి. ప్రాపంచిక విద్యలు ఎన్ని నేర్చుకున్నా, ఎన్ని డిగ్రీలు సంపాదించినా ఇంకా మిగిలే ఉంటాయి. కానీ ఆధ్యాత్మిక విద్య డిగ్రీలతో సంబంధం లేదు, ఆత్మ జ్ఞానం ముఖ్యం. నీ గురించి నువ్వు తెలుసుకుంటే ఇంకా తెలుసుకోవలసింది ఏమీ ఉండదు అని బోధిస్తుంది. ఇన్ని ఉత్తమ లక్షణాలు కలిగి ఉంది కాబట్టే ఈ ఆధ్యాత్మ విద్య నేనే అని అంటున్నాడు కృష్ణ పరమాత్మ. ప్రతి విషయానికి అవును కాదు అంటే వాదము, ప్రతివాదము అనేవి ఉంటాయి. అప్పుడు అసలు నిజం తేలుతుంది. అందుకే నేతి నా ఇతి, నేతి అంటే ఇది కాదు, సిద్ధాంతము వచ్చింది పరమాత్మను తెలుసుకోవటానికి ఇది కాదు, ఇది కాదు అని అన్నిటినీ పరిహరిస్తూ పోతే తుదకు మిగిలేది పరమాత్మ, అది నేను అంటున్నాడు. వాదమునే సంవాదం అని కూడా అంటారు. భగవద్గీత కూడా కృష్ణార్జున సంవాదం అంటే తనకు తెలియని విషయాలను అర్జునుడు అడిగితే ఆ విషయాలను లోతుగా చర్చించి విశదపరిచి చెప్పటం. దీనిని వాదము, సంవాదము అని అంటారు. అంటే ఒక విషయాన్ని లోతుగా విశ్లేషించటం, దాని అంతం దాకా ఆలోచించటం. ఈ సంవాదము మనిషిలో జ్ఞాన ప్రకాశాన్ని కలుగజేస్తుంది. ప్రతివాదము మనిషిలో వ్యతిరేక భావాన్ని కలుగజేస్తుంది. కాబట్టి వాదించే వారిలో వాదనాశక్తిని నేను అని అంటున్నాడు పరమాత్మ. ఈ వాదాలు మూడు రకాలని చెబుతారు. ఒక విషయాన్ని ఉన్నది ఉన్నట్టు చెప్పటం, విశ్లేషించి విశదపరచి చెప్పటం, అర్థమయ్యేటట్టు చెప్పటం వాదం. ఆ వాదమును ఖండిస్తూ తన వాదమును మాత్రమే వినిపించటం ప్రతివాదము. అంటే ఎల్లప్పుడూ ఎదుటవాడు చెప్పింది తప్పు, తాను చెప్పింది మాత్రమే ఒప్పు అని వాదించటం ప్రతివాదం. ఎదుటివాడు మంచి చెప్పినా చెడు చెప్పినా ఏం చెప్పినా దానిని ఖండిస్తూ ఇతరులు చెప్పింది తప్పు, ఇతరులు చెడ్డవాళ్ళు, వాళ్ళకి ఏమీ తెలియదు, తనకు మాత్రమే అంతా తెలుసు, తాను చెప్పిందే ఒప్పు అని ఏ విధమైన ఆధారాలు లేకుండా వాదించటం వితండవాదం అని అంటారు. పరమాత్మ ఈ ప్రతివాద వితండవాదం జోలికి పోవటం లేదు. కేవలం సంవాదములో ఉన్న వాదనాశక్తిని నేను అని అంటున్నాడు. 33వ శ్లోకం. అక్షరాణామకారోస్మి ద్వంద్వః సామాసికస్య చ అహమేవాక్షయః కాలః ధాతాహం విశ్వతో ముఖః. చదువులకు తల్లి సరస్వతి. చదువును తల్లిగాను దేవతగాను మనం పూజిస్తాము. ఇతర మతాలలో అది లేదు. కేవలం ఉదర పోషణార్థమే చదువు. ఈ చదువుకు మూలం అక్షరములు. ఆ అక్షరములలో మొదటి అక్షరం ఆ. ఆతో మొదలయ్యే వాటిని అచ్చులు అని అంటారు. అవి మూల అక్షరాలు, హల్లులు. ఈ అచ్చులతో కూడితేనే పూర్ణమైన అక్షరాలు అవుతాయి. కానీ ఇంగ్లీషులో ఆ బదులు ఏ ఉంది, కానీ వెంటనే బి అంటారు, దాని తర్వాత సి అంటారు. అలా ఎందుకంటారు ఎవరికి తెలియదు. అదే ఇంగ్లీషులో వవల్స్ అని అంటారు. ఈ వవల్స్ మన ఆ ఆలను పోలి ఉన్నాయి. కాబట్టి ఏ భాషలో చూసినా ప్రతి అక్షరంలో ఆ కలిస్తేనే అది పూర్ణమైన అక్షరం అవుతుంది. అటువంటి అక్షరములలో అకారము నేను, అంటే అకారముతో మొదలయ్యే అచ్చులను నేను. ఎందుకంటే ప్రతి పదము అకారము మొదలగు అచ్చులతోనే అంతమవుతాయి. అచ్చుతో కూడనిది అక్షరం సంపూర్ణం కాదు. అందుకని అక్షరములకు ప్రాణ సమానమైన ఆకారము నేను అంటున్నాడు పరమాత్మ. అక్షరాల కూర్పుతో కూడేది పదం. ఆ పదములు కొన్నింటిని సమాసములు అని అంటారు. ఈ సమాసములలో ద్వంద్వము అంటే ద్వంద్వ సమాసము నేను అంటున్నాడు. సుఖ దుఃఖములు, రాగద్వేషములు, జయాపజయములు, లాభాలాభములు, మంచి చెడు, ఇవన్నీ ద్వంద్వములు. అంటే రెండు పదాలను విడివిడిగా చెప్పటం కన్నా కలిపి చెప్పటం ఈ ద్వంద్వములను అతిక్రమిస్తే గాని పరమాత్మ దర్శనం కాదు. కలవటం అంటే యోగము అని కూడా అనవచ్చు. మన మనస్సును ఆత్మలో కలవటం అదే మోక్షానికి మార్గం. కాబట్టి అన్ని సమాసములలో ద్వంద్వ సమాసము నేను.
అని అన్నాడు పరమాత్మ. అంతేకాదు, కాలస్వరూపుడను నేను అంటున్నాడు. ఈ కాలమునకు నాశనము లేదు, అలాగని మార్పు లేదు. మనం కాలానుగుణంగా మార్పు చెందుతున్నాము. కేవలం కదలిక వలన పుట్టేది కాలము. కదలిక లేకపోతే కాలం లేదు. కాలమునకు ఆది అంతము లేదు. అది అనంతము, అవిచ్ఛిన్నము. పరమాత్మ కూడా అనంతుడే. అటువంటి కాలస్వరూపుడను నేను, విశ్వతోముఖము అయిన పరబ్రహ్మతత్వమును నేను అని అన్నాడు. అంటే ఈ అనంత విశ్వమును నేను, ఈ అనంత విశ్వము అంతా నేను నిండి ఉన్నాను. నాలోనే ఈ అనంత విశ్వము ఉంది. అటువంటి పరబ్రహ్మ స్వరూపాన్ని నేను అని అన్నాడు. దీనిని వ్యక్తపరచటానికే తరువాతి అధ్యాయంలో అర్జునుడికి విశ్వరూప దర్శనం చేశాడు పరమాత్మ. హరే కృష్ణ.